గత నెల 26న జనసేన పార్టీలో చేరిన సీనియర్ రాజకీయ నాయకులు, మాజీ ఎమ్మెల్యే శ్రీ కిలారి వేంకట రోశయ్య గుంటూరు నగర జనసేన పార్టీ నాయకులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా రోశయ్య మాట్లాడుతూ జనసేన పార్టీలోకి రావడం సొంతింటికి వచ్చినట్లుగా ఉందని, ప్రజారాజ్యం పార్టీలో పనిచేయటం వలన కేడర్ అందరితో సత్సంబంధాలు ఉన్నాయని, గుంటూరు జిల్లాలో మరియు నగరంలో పార్టీని మరింతగా బలోపేతం చేద్దామని, దానికోసం అందరం కలిసికట్టుగా పనిచేద్దామని పిలుపునిచ్చారు. పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆశయ సాధనకు మనం అందరం నిస్వార్థంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గుంటూరు నగర పార్టీ ఉపాధ్యక్షుడు చింతా రేణుకారాజు, ప్రధాన కార్యదర్శి సూరిశెట్టి ఉపేంద్ర, కార్యదర్శులు బండారు రవీంద్ర కుమార్, తోట కార్తీక్, పాములూరి కోటేశ్వరరావు, తిరుమలశెట్టి నవీన్, మీడియా కోఆర్డినేటర్ పుల్లంశెట్టి ఉదయ్ కుమార్, 48వ డివిజన్ అధ్యక్షుడు అంబటి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.